ఏపీలో భూ హక్కుల చట్టాలపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ప్రభుత్వ తీరును న్యాయవాదులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ప్రజా వ్యతిరేక భూ చట్టాలపై నిరసనలు చేపడుతున్నారు. తాజాగా రాజమండ్రి బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయవాదులు రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. ప్రజల స్థిరాస్తులకు తీవ్ర నష్టం కలిగించే విధంగా ఉన్న ఏపీ టైటిలింగ్ యాక్ట్ను తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం స్పందించకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
రద్దు చేయాలి.
న్యాయవాదుల దీక్షలకు సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ అయ్యప్ప స్వామి అందిస్తారు.
ప్రజల స్థిరాస్తులకు నష్టం కలిగించే ఏపీ టైటిలింగ్ యాక్ట్ రెండు వేల ఇరవై మూడును రద్దు చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులు పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేస్తున్నారు. దీంట్లో ప్రధానంగా చూసుకుంటే చారిత్రాత్మకంగా ఉన్నటువంటి రాజమండ్రిలో ఈరోజు బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన జ్వాలలు వినిపిస్తున్నారు. ప్రస్తుతం మనం ఒకసారి విజువల్స్లో పరిశీలించవచ్చు. దీనికి సంబంధించి కూడా ప్రధానంగా భూ భవన స్థిరాస్తులు కబ్జాలకు న్యాయ వ్యవస్థకు ఉరివేసే విధంగా ఈ ప్రయత్నాలు చేపడుతున్నారని, అదేవిధంగా దీనికి సంబంధించి కూడా జీవో నెంబర్ ఐదు వందల పన్నెండును తక్షణమే రద్దు చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా నిరసన జ్వాలలు వెల్లువెత్తుతున్నాయి. మన దగ్గర ఏదైతే బార్ కౌన్సిల్ సభ్యులు, అదేవిధంగా ప్రముఖ సీనియర్ న్యాయవాది ముప్పాల సుబ్బారావు ఉన్నారు. ఆయన మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
ఈ రోజున ఈ చట్టం ద్వారా రెవెన్యూ అధికారులు ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని చట్ట వ్యతిరేక చర్యలు చేసినా, లేకుంటే రాజకీయ నాయకుల ఒత్తిడి వలన మార్పులు చేసినా, లేకుంటే వివిధ అవినీతి కార్యక్రమాలకు పాల్పడి ఆస్తులు ఒకరి పేరు నుంచి మరొక పేరుకు బదిలీ చేసినా, దీన్ని స్థానికంగా వాళ్ళకు అందుబాటులో ఉన్నటువంటి న్యాయస్థానంలో విచారణ చేసే హక్కును కోల్పోతున్నారు ఈ చట్టం ద్వారా. డైరెక్ట్గా రివిజన్, రివిజన్లో పెద్ద ఏముండదు. రివిజన్ ఓన్లీ హైకోర్టుకు మాత్రమే ఇచ్చారు. అంటే ఒక సామాన్యుడు, ఒక ప్రజలు ఇక్కడి నుంచి డైరెక్ట్గా దగ్గరలో ఉన్న న్యాయస్థానంలో వదులుకొని హైకోర్టుకు వెళ్లాల్సిన పరిస్థితిని ఈ చట్టం కల్పిస్తూ ఉంది. ఇప్పటి వరకు న్యాయ వ్యవస్థ భూ వివాదాలని పరిష్కరించేందుకు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో దాదాపుగా ఐదు వందల యాభై కోట్లు ఉన్నాయి. వీళ్ళు ఏం చెప్తున్నారు, ఇరవై ఆరు ట్రిబ్యునల్స్ పెడతా ఉన్నారు. అంటే సత్వర న్యాయం అనేది ఐదు వందల యాభై పైగా ఉన్న న్యాయస్థానాలకు సత్వరం జరుగుద్దా, లేదంటే ఇరవై ఆరు ట్రిబ్యునల్లో సత్వరం జరుగుద్దా? నిజంగా కనుక ప్రభుత్వానికి కనుక సత్వర న్యాయం భూ వివాదాలను పరిష్కరించాలంటే న్యాయస్థానాల సంఖ్య, న్యాయమూర్తుల సంఖ్య పెంచవలసిన అవసరం ఉంది. అది మానేసి ప్రజలకున్న హక్కుల్ని, లేకుంటే రాజ్యాంగ మౌలిక సూత్రాలకు విరుద్ధంగా ఈ రోజున ఈ యొక్క భూ చట్టాన్ని, ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని తీసుకొచ్చారు.
ర్యాలీలతో ప్రారంభించిన ఈ నిరసన ఇప్పుడు నిరాహార దీక్షల వరకు వచ్చింది. ఫైనల్గా మీ డిమాండ్ ఏంటి?
ఒకటి, ఈ చట్టాన్ని తక్షణమే నిలుపుదల చేయాలి.
జీవో ఏదైతే ఈ చట్టం అమల్లోకి వస్తుందని జీవో నెంబర్ ఐదు వందల పన్నెండు ఇచ్చారో దాన్ని తక్షణం నిలుపుదల చేయాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ చట్టం రాజ్యాంగ విరుద్ధమైంది కాబట్టి దీన్ని పక్కన పెట్టండి, దీన్ని అమలు చేయవద్దు. ఇప్పటికే రెవెన్యూ అధికారులు వాళ్ళకి అనేకమైన పనిభారాలతో అలానే ప్రజాప్రతినిధుల యొక్క చెప్పు చేతల్లో కొనసాగుతూ ఉన్నారు. వాళ్ళకి న్యాయ వ్యవస్థ అంటే స్వతంత్రంగా పనిచేసే వ్యవస్థ. ఈ రోజున రెవెన్యూ వ్యవస్థ అంటే స్వతంత్రత లేనటువంటి రాజకీయ ఒత్తిళ్లకు లొంగి రాజకీయ చేతుల నాయకుల చేతుల్లో కీలుబొమ్మలుగా వ్యవహరించే ఒక సంస్థ. ఆ సంస్థకి చట్టపరమైన ఆదేశాలు ఇచ్చే విధంగా కానీ, చట్టపరమైన న్యాయ వ్యవస్థకున్న హక్కులు కానీ దానికి దఖలు చేయడం అనేది రాజ్యాంగ విరుద్ధం కాబట్టి రాజ్యాంగ విరుద్ధమైన చర్యలు మానుకోమని చెప్పేసి మేము న్యాయవాదులుగా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తున్నాం.
మరికొంతమంది న్యాయవాదులు ఉన్నారు, వారు మాటలు తెలుసుకునే ప్రయత్నం చేశారు. దశల వారీగా ఉద్యమం చేపడుతున్నారు, దీన్ని ఏ విధంగా చూసుకోవచ్చు ప్రభుత్వ వైఖరి?
ఆంధ్రప్రదేశ్లో ఉండే బార్ అసోసియేషన్లు అన్నీ కలిపి చేస్తున్నారండి. ఇది ఏ బార్ అసోసియేషన్ వాళ్ళు, అలాగే రాజమండ్రి కూడా దాంట్లో ఒక భాగంగా ఈ ర్యాలీలు అవి చేస్తున్నారు. ఇది రద్దు చేయడానికి తీసుకోవాల్సిన అన్ని చర్యలు కూడా గవర్నమెంట్ వారు తీసుకోవాల్సి ఉంది. కాబట్టి ఇది రద్దు అయ్యే వరకు మొత్తం బార్ అసోసియేషన్లు అన్నీ కూడా ఏకగ్రీవంగా అందరూ ఒకే తాటి మీద నడుస్తూ ఇది రద్దు అయ్యే వరకు ఈ ఆందోళన చేస్తామని చెప్తున్నామండి.
ఖచ్చితంగా ఆ పూర్తి స్థాయిలో ఏదైతే ఏపీ టైటిలింగ్ యాక్ట్ను తక్షణమే రద్దు చేయాలి, అదేవిధంగా జీవో నెంబర్ ఐదు వందల పన్నెండు కూడా రద్దు చేయాలని వీరందరూ కోరుతున్నారు. కెమెరా పర్సన్ సత్యప్రకాష్తో Ayyappa Swamy, T V five, the Rajahmundry bar association కార్యాలయం నుండి.